ఎండిన ఎముకల లోయలో ఏమి జరిగింది? యెహెజ్కేలును ప్రభు ఆత్మ ఎముకలతో నిండిన లోయలోనికి తీసుకొని వెళ్ళింది. కేవలం దేహాలు మాత్రమే కాదు, కేవలము సమాధులు మాత్రమే కాదు, ఎముకలు చెల్లా చెదురుగా ఎండిపోయి నిర్జీవంగా ఉన్నాయి. మరియు దేవుడు అతన్ని అడిగాడు, ఈ ఎముకలు బ్రతకగలవా అని. అప్పుడు యెహెజ్కేలు, ప్రభు నీకు మాత్రమే తెలుసు అని అన్నాడు. అప్పుడు దేవుడు ఇలా అన్నాడు, ఈ ఎముకలు బ్రతుకునట్లు ప్రవచించుము అని. అప్పుడు యెహెజ్కేలు ప్రవచించాడు. మరియు అకస్మాత్తుగా ఒక చప్పుడు, ఎముకలన్నీ కూడా ఒక చోట చేరాయి, నరాలు ఏర్పడ్డాయి, శరీరం కనిపించింది, కానీ ఇంకా ఊపిరి లేదు. అప్పుడు దేవుడు ఇలా అన్నాడు, జీవాత్మ వచ్చినట్టు ప్రవచనం చెప్పుము, నాలుగు దిశల నుండి జీవాత్మను పిలువుము అని. అప్పుడు యెహెజ్కేలు ప్రవచించగానే వాటిలోకి ఊపిరి ప్రవేశించింది. ఒక విశాలమైన జీవ సైన్యంగా అవి నిలబడ్డాయి. ఒకప్పుడు మరణించినది ఇప్పుడు జీవించినది. ఎందుకంటే దేవుడు విరిగిన వాటిని పునరుద్ధరించడమే కాదు, నిరీక్షణ లేని వాటిని కూడా పునరుత్థానం చేస్తాడు. మీరు ఎండిన ప్రాంతాలు కూడా తిరిగి జీవించగలమని విశ్వసిస్తే ఆమేన్ అని చెప్పండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి జీవము కలిగిన వ్యక్తులుగా మనల్ని మారుస్తాడు. ఆమేన్.